Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రతిరోజు ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఆ, మనం ప్రత్యేకమైన మాసంలో, క్రిస్మస్ మాసంలో మనం ఉన్నాం కదండి. ఆ, గొప్ప దైవ సేవకుడు బిల్లీ గ్రహం గారు ఒక మాట అన్నారండి. పరిశుద్ధుడైనటువంటి యేసయ్య పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన పుట్టింది మరణించడానికి, ఆయన మరణించడానికే ఈ లోకానికి వచ్చాడండి. సరే అండి, మరి ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామండి. ఈరోజు మనకి ఇచ్చినటువంటి ఆ ఒక వాక్యము, అది కూడా మరి క్రిస్మస్కి సంబంధించినటువంటి వాక్యమేనండి. ఈ నెల అంతా ఇరవై ఐదు తారీఖు వరకు మరి క్రిస్మస్ మాసంలో ఉన్నాం కాబట్టి మరి క్రిస్మస్ మాసపు యొక్క ఈ యొక్క మరి వర్తమానాలు ఇవ్వబడుతున్నాయండి. ప్రతి వర్తమానం కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. దేవుడు ఎన్నో విషయాలు మరి మనకు ప్రతిరోజు ప్రతి ఒక్క అంశం ద్వారా నేర్పిస్తూ ఉన్నాడండి. ఈ రోజు కూడా దేవుడు మనకు మరి ఒక వాక్యాన్ని అనుగ్రహించాడండి. మనకు అందరికీ తెలిసిన వాక్యాలే మరలా మనం చదువుకుందాం. యెషయా రాసిన యెషయా ప్రవక్త రాసినటువంటి పుస్తకం అండి, తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో మరి రాయబడినటువంటి నేను చదువుతున్నాండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇక్కడ ఐదు రకాల బిరుదులు మరి యేసయ్యకి ఇవ్వబడ్డట్టుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆయనకి ఇవ్వబడ్డటువంటి బిరుదు ఏంటంటే ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. చూడండి, యోబు అంటాడు ఇరవై ఏడో అధ్యాయంలో, మరి శూన్యంలోనట భూమి వ్రేలాడుతుందంట, వ్రేలాడుతుంది. చూడండి, చిన్నప్పుడు మరి ఆ నేను నేను చిన్నప్పుడు చూసినటువంటి సంగతి చెప్తానండి. ఒక చిన్న బాల్ ఉంటుందండి. ఆ బాల్కి ఒక మరి తాడు, అంటే అది సాగే తాడు, ఒక రబ్బలాగా ఉండే తాడు, దానికి వ్రేలాడదీసి ఉంటుండే. అది కొనుక్కొని చిన్న ఉన్నప్పుడు ఆ ఆ యొక్క తాడు పట్టుకొని ఇలా ఆడుతూ ఉండేవారం అనమాట. అది కిందికి పైకి కిందికి పైకి వచ్చినప్పుడు సరదాగా ఉండేది. ఆ బంతి మరి కింద కొట్టినప్పుడు కిందికి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చేది. ఎందుకంటే తాడు మన చేతిలో ఉంటుంది కదండి, అందుకని అది చక్కగా స్ప్రింగ్ లాగా మరి ఎగురుతూ ఉండేది, చాలా సంతోషంగా అనిపించేది. అయితే భూమి కూడా అదే విధంగా వ్రేలాడుతూ ఉందంట. అది ఎలా వేరే వేరా వే అది వ్రేలాడుతుందో అది ఎవ్వరు కనిపెట్టలేకపోతూ ఉన్నారంట. అదండి ఆశ్చర్యం అంటే. సైన్స్ కూడా అంతు చిక్కనిదే ఆశ్చర్యం. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. కీర్తనకారుడు అంటాడండి, కీర్తనలు నూట ముప్పై ఆరు నాలుగులో మనం చదువుకుందామండి. చాలా మరి ఆ ముప్పై ఆరు కీర్తన మీరు చదవండి, మీకు సమయం ఉన్నప్పుడు చదవండి చక్కగా. మరి దేవుడు చేసినటువంటి కార్యాలు ఏంటి, ఆయన ఆశ్చర్యకార్యాలు ఏంటో చక్కగా వ్రాయబడి ఉన్నాయి. నేను ఒక రెండు వచనాలు చదువుతానండి. నూట ముప్పై ఆరు కీర్తన నాలుగులో, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆమేన్. నిజమే, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్యకార్యములు చేయువాడని. అయితే తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలిగజేసిన. ఆయన జ్ఞానము చేతనే ఆకాశం చూడండి ఎంత ఎత్తుగా ఉంటుంది కదా, భూమి కంటను ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తి గలవారి యెడల ఆయన కృప అంత హెచ్చుగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆకాశము మరి ఎంత ఎత్తుగా ఉందంటే అది ఎవ్వరు కూడా మరి అది ఎంత ఎత్తు ఉంది, దానికి ఎన్ని కిలోమీటర్లు ఉందో కనుక్కో కనుక్కోలేకపోతున్నారండి. చూడండి, అంత ఎత్తుగా ఉంది ఆకాశం అని ఎలా చేశాడు? మరి దానికి పునాదులు ఎక్కడా, దానికి పిల్లర్స్ ఎక్కడా అంటే అది దేవునికి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయన చేశాడు, జ్ఞానం చేత చేశాడు, ఆయన ఆశ్చర్యకరుడు. అందుకే దావీదు అంటాడు చూడండి, ఇక్కడే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో పద్నాలుగో చరణంలో, ఆ నీవు నన్ను కలగజేసిన విధము చూడగా నాకు భయము కలుగుతుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఎలా కలగజేస్తావయ్యా నన్ను? నిజమే, దేవుడు ఎంత ఆశ్చర్యం కల కార్యాలు చేశాడండి. గుండె ఎక్కడుందండి? ఎక్కడో లోపల, ఆ ఎముకలు లోపల పెట్టాడు దేవుడు గుండెను. మరి అద్భుత రీతిగా మన అవయవాలన్నీ లోపల ఉన్నటువంటి అవయవాలన్నీ ఎముకలు ఎన్ని ఉండాలి, మరి నర నరాల వ్యవస్థ ఎలా ఉండాలి, నాడి వ్యవస్థ ఎలా ఉండాలి, ఎలా పనిచేయాలి, గుండె ఎన్నిసార్లు కొట్టుకోవాలి, ఆ పంపింగ్, ఆ రక్త ప్రసరణ ఎలా జరగాలి, అన్నీ కూడా మరి దేవుడు ఎంత చక్కగా జ్ఞానంగా ఆశ్చర్య రీతిగా మరి మానవుని సృజించాడని ఆయన ఆయన ఆశ్చర్యకరుడు. అలాగే ఇజ్రాయెల్ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు బానిసలంలో మరి అక్కడ ఉండి మరి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆశ్చర్య రీతిగా వాళ్ళు నడిపిస్తూ వచ్చారు. మధ్యలో ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఏమొచ్చిందండి? ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఎర్ర సముద్రం ఏం చేశాడండి? ఆయన బాహుబలము చేత ఆ సముద్రాన్ని రెండుగా చీల్చి ఆరు నెలలు నడిపించాడండి. ఒక్క క్షణంలోనే నేలంతా ఆరిపోయింది. సముద్రపు చూడండి, వర్షం పడ్డప్పుడు అంత బురదమయం కదండి, నడవలేని పరిస్థితిలో ఉంటుంది. కానీ మరి దేవుడు ఎంత ఆశ్చర్యం చేశాడండి. ఆరన నెల వాళ్ళ కాలికి మట్టి అంటలేదు, బురద అంటలేదు. ఎందుకంటే ఉంటే కదా అక్కడ అక్కడ బురద ఉంటే కదా మేము కాళ్ళకు అంటేది, బురద లేకుండా చేస్తాడు దేవుడు. గొప్ప గాలి గలేజేసి ఆ యొక్క మరి ఆ యొక్క బురదంతా కూడా ఆరిపోయేటట్టుగా, ఆరిన నేల చేసినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన కార్యాలు ఆశ్చర్యం, ఎన్నో ఉన్నాయి ఆయన కార్యాలు ఆశ్చర్యం. షద్రకు మేషాకు అబేద్నెగోలను మరి ఆ బొమ్మకు మొక్కకపోతే నెబుకద్నెజరు ఏం చేశాడండి? వేడిమి గల అగ్నిగుండంలో వేశాడు వేశారు అతన్ని. వారిని ముగ్గురిని వేస్తే మరి మేము మేము మొక్కమని చెప్పారు. మొదటిగా మేము మొక్కము, నువ్వేం చేసినా మేము మొక్కము, జీవంగల దేవుణ్ణి సేవకులు మేము మొక్కము, నువ్వు మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము మాత్రం ఆ బొమ్మకు మొక్కమని సవాల్ చేసి నిలబడితే నెబుకద్నెజరు కోపం వచ్చింది. దేవుని దిక్ రాజుని ధిక్కరించి నిలబడగలరా అండి? కానీ దేవుని సేవకులు వాళ్ళు అక్కడ దేవుని బిడ్డలు నిలబడ్డారు. రాజు కోపం వచ్చేసి నా మాటను ధిక్కరిస్తారని కోపం పెంచుకొని ఆ అగ్నిగుండంని ఏడంతలు పెంచారంట.
ఎన్నంతలు పెంచారండి? ఒక్కంతగా ఉన్నటువంటి అగ్నిగుండాన్ని ఏడంతలుగా అంటే ఎన్నో రెట్లుగా దాన్ని దాన్ని మరి పెంచేసి అందులో పడేశారంట. మరి ఆశ్చర్యకరమైన దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? వారిని ఆ యొక్క అగ్నిగుండం నుండి విడిపించాడు. విడిపించిన తర్వాత నెబుకద్నెజరు చూస్తేనట వారి దేహానికట వాసన కూడా తగలేదంట, అగ్గి వాసన కూడా తగలేదు. మీరు చూడండి, ఆ కొంచెం చలి కాల్చుకున్నప్పుడు మనము మంట దగ్గర కూర్చున్నప్పుడు ఆ కాసేపు ఒక అరగంట కూర్చొని చలి కాచుకున్న తర్వాత మనం బయటకు వచ్చేసినాం అనుకోండి, మన బట్టల మీద అంతా కూడా నిప్పుల వాసన వస్తుంది. ఆ యొక్క మనం కూర్చుంటా కదండి ఆ నిప్పుల దగ్గర మంటల వాసన, ఆ కట్టెలు, ఆ కట్టెల పొగ వాసన అంతా కూడా మన ఒంటికి మన బట్టలకి పట్టేసే వాసన మనకు వస్తూ ఉంటది. కానీ ఆ యొక్క మరి దేవుని బిడ్డలైనటువంటి షద్రకు మేషక్ అబేద్నెగోల వారిని పరీక్షించాడంట. నెబుకద్నెజరు బయటకు వచ్చినప్పుడు పరీక్షించాడంట. పరీక్షిస్తారట, వారి ఎంట్రుకలు కాలిపోలేవట, వాసన కూడా రాలేవంట. ఎంత ఎలా వెళ్ళారో అలాగే వచ్చారంట. అక్కడ నాలుగో వ్యక్తిగా ఆశ్చర్యకరమైనటువంటి యేసయ్య ఉండి వారిని రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అక్కడ మరి ఈ వ్యక్తులను పట్టి వేసినటువంటి మరి భటులు ఉంటారు కదండి, వారు కాలిపోయారంట. కానీ ఈ యొక్క బిడ్డలు, దేవుని బిడ్డలు కాలిపోయారంట. ఎంత ఆశ్చర్యం! దేవుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నాలుగు రోజులైందండి లాజర్ చనిపోయి. బేతను ప్రాంతంలో మరి తను ప్రేమించినటువంటి మరి స్నేహితుడు, ఇద్దరు అక్క చెల్లెలు మార్తమ్మ మరియమ్మ మరి ఎంతగానో ప్రేమించి ఏసే ఆ ప్రాంతం వెళ్ళినప్పుడల్లా ఆ కుటుంబంలో ఆ ఇంట్లో బస చేసేవాడు, చాలా ప్రేమించేవారు. అయితే ప్రేమించినటువంటి ఆ యొక్క సహోదరుడు ఆ యొక్క లాజరు చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది, సమాధి చేసి చేసేసారు. నాలుగు రోజుల తర్వాత యేసయ్య వచ్చారు. అయితే ఒక్క మాట ఆజ్ఞాపించారు, ఒకటే మాట ఆజ్ఞాపించారు, లాజరు రా అనేసరికి ఎక్కడో ఆ సమాధి లోపల ఉన్నటువంటి మరి ఆ రాయి లోపల దొల్లింపబడి లోపల ఉన్నటువంటి ఆ యొక్క లాజరు, ప్రేతల వస్త్రంతో చుట్టబడినటువంటి ఆ లాజరు వచ్చాడంటండి. ఎంత గొప్ప ఆశ్చర్యకారం అండి! దేవుడు ఆశ్చర్యకరుడండి. ఇంకో కొన్ని మాటలు నేను చదివిస్తాను. ఆ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో రెండు తొమ్మిదిలో చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిది. అయితే మీరు చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రకటి ప్రకటన చేయ నిమిత్తము ఏర్పరిచిన వారి ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నాము. మనం ఎవరము? ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి నడిపింపబడినటువంటి పరిశుద్ధుల పరిశుద్ధ పరిశుద్ధులైనటువంటి దేవుని బిడ్డలం, పరిశుద్ధులం, రాజులైన యాజక సమూహము. ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనము నడిపింపబడమంట. వెలుగు వెలుగుందండి, నిజమైన వెలుగుంది, అబద్ధమైన వెలుగుంది. చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక పదిలో ఉంటుంది.
ఆ తొమ్మిదిలో నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలుగుంచుచున్నది. ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు. నిజమైన వెలుగు అయినా, ఆశ్చర్యకరమైన వెలుగు అయినా, ఆ ఆశ్చర్యకరమైన వెలుగులోనికే నిన్ను నన్ను నడిపించడానికి యేసయ్య రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కిందట ఈ లోకానికి వచ్చాడండి. ఆ పరమార్థం తెలుసుకొని క్రిస్మస్ చేసుకోవాలండి. అన్ని వాక్యాన్ని పక్క పెట్టేస్తున్నారు, లోకంలో ఏమేం చేయాలో అన్నీ చేస్తున్నారు. అది కాదు ముఖ్యం. క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? ఆశ్చర్యకరమైనటువంటి ఆయన యొక్క గుణ లక్షణాలను తెలుసుకొని అప్పుడు నువ్వు చేసుకోవాలి. కానీ అది లేకుండా, వాక్యం లేకుండా, పరమార్థం తెలుసుకోకుండా ఎన్ని క్రిస్మస్లు చేసినా వ్యర్థమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఏదైనా చేయగలడు. ఆయన ఆయన కార్యాలు వర్ణనాతీతము, ఎన్నెన్నో ఎన్నెన్నో, ఒకటి కాదు రెండు కాదు. ఆయన బోధ ఆశ్చర్యం, ఆయన పుట్టుక కూడా ఆశ్చర్యమేనండి. కన్యకు పుట్టినటువంటి పరిశుద్ధుడు అండి. మనమందరము తండ్రి సంతానం కదండి, మనమందరము తండ్రి సంతానము. ఆయన ఒక్కడు మాత్రమే మరి స్త్రీ సంతానంగా పుట్టాడు. ఎంత గొప్ప ఆశ్చర్యం అండి. ఆయన పుట్టుక ఆశ్చర్యము, ఆయన జీవన విధానం ఆశ్చర్యము, ఆయన బోధ కూడా ఆశ్చర్యమే. ఆశ్చర్యపడ్డారంట పన్నెండు సంవత్సరాల వయసులో మరి ఆ దేవాలయంలో బోధిస్తూ ఉంటే పరిసయ్యులు, శాస్త్రులు అందరూ కూడా ఆయన చెప్తున్నటువంటి మాటను బట్టి ఆశ్చర్యపోయాడంట. ఈయన చదువులేదు కదా, ఈయన ఇంతగా ఎలా చెప్పగలుగుతున్నాడు, ఈయన బోధ చూడు ఎంత ఆశ్చర్యంగా ఉందని నోటి మీద వేలేసుకొని వారు ఏమంటారండి, ఆశ్చర్యపోయారు, వాళ్ళే షాక్ అయిపోయినారంట. అలాంటి బోధలండి యేసయ్య బోధలు. ఆయన ఆయన సేవ చేస్తున్నటువంటి శిష్యులు కూడా మరి అపోస్తలులు కూడా ఎంత ఆశ్చర్య ఆశ్చర్యమైన మాటలు మరి ప్రకటించారండి. దేవుని యొక్క మాటలు ప్రకటించి ఎంత గొప్ప గొప్ప సంఘాలను మరి స్థాపించారండి కదండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మాటలు ఆశ్చర్యము, ఆయన జీవితం ఆశ్చర్యము, ఆయన ప్రార్థన జీవితం కూడా ఆశ్చర్యమే, ఆయన పుట్టుక ఆశ్చర్యము. ఆయన రాబోతున్నాడు మరలా. హల్లెలూయా. సిద్ధపడ సంఘం కొరకు, సిద్ధపడ సంఘం కొరకు, వాక్యం ద్వారా పరిపూర్ణ చెందినటువంటి సంఘం కొరకు ఆయన రాబోతూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఇది తెలుసుకోవాలి. ఎవరు ఎవరు ఎత్తబడతారు అని అంటే సిద్ధపడినటువంటి సంఘం మాత్రమే ఎత్తబడుతుంది. ఆయన స్వరూపంలో మార్చబడిన సంఘం, పరిపూర్ణలోనికి పరిపూర్ణతలోనికి మార్చబడిన సంఘమే ఎత్తబడుతుంది. ఆ ఎత్తబడే సంఘంలో మనము ఉండునట్లుగా ప్రతిరోజు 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 మనము పరీక్షించుకుంటూ ఉండాలి, శుద్ధీ శుద్ధీకరించుకుంటూ ఉండాలి, ఒప్పుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కూడా మనము అట్టి రీతిగా జీవించి అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రం. ఉదయకాల సమయంలో ప్రభువా నువ్వు ఆశ్చర్యకరుడవని ప్రభువా, ఇదిగో నాయన బిరుదు మీకు ఇవ్వబడ్డ నిజమే. నువ్వు ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశావో ప్రభా, మేము మరి వర్ణించడానికి వర్ణనాతీతం తండ్రి. ఎన్నెన్నో గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు చేశారు తండ్రి, నీకు స్తోత్రాలు. నువ్వు చేసిన ప్రతి ఆశ్చర్యకార్యం అన్నిటి బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో నీ ప్రియులు ఎంతమంది అయితే ఇదిగో ప్రభా నీ మాటలు వింటున్నారో ప్రభా, వీళ్ళందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడను, వారి కుటుంబాలను నాయనా ప్రభా మీ మీ యొక్క కృపచేత నింపండి నాయన. ప్రతి బిడ్డను బలపరచండి, నీ వాక్యంలో స్థిరులుగా ఉన్నట్లుగా సహాయం చేయండి, ఆ ఎత్తబడే గుంపులు ఉన్నట్లుగా సహాయం చేయమని, నిజమైన క్రిస్మస్ యొక్క పరమార్థం తెలుసుకొని ఈ లోకంలో జీవించినట్లుగా అనేకులకు ప్రభువా నాయన వెలుగా ఉండునట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు కృప ఈ దినమంతా మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.